Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఇప్పుట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వాక్యాన్ని చదువుదాం. లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వాక్యాన్ని చదువుకుందాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో మరి గొర్రెల కాపరులు పొలంలో రాత్రివేళ తమ మందలను కాచుకుని చూడగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి వారితో మాట్లాడుతూ ఉందండి. చూడండి, ఆ దూతను చూసి వారు భయపడినప్పుడు దూత అంటుంది, భయపడకండి, ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన వర్తమానాన్ని నేను ఆ సువర్తమానాన్ని నేను మీకు తీసుకుని వచ్చి ఉన్నాను అనని. మరి దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. మరి పుట్టిన ఆ రక్షకుని యొక్క పేరు ప్రభువైన క్రీస్తు అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, మన కొరకు రక్షకుడు పుట్టాడు. హల్లెలూయా. చూడండి, యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి పుట్టాడు, ఎందుకు మన కొరకు పుట్టాడు అని అంటే మనలను రక్షించుటానికి, మనల్ని కాపాడుటానికి. నా దేవుని బిడ్డలారా, దేనిలో నుండి మనల్ని రక్షిస్తాడు అని అంటే పాపములో నుండి రక్షించటానికి వచ్చాడండి. అందుకనే మత్తయి సువార్తలో రాయబడి ఉంది, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే విడిపించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదురు అనని రాయబడి ఉంది. కనుక మన పాపములలో నుండి విడిపించటానికి ప్రభు వచ్చాడండి. అంతేకాని యేసుక్రీస్తు పుట్టుకలో ఇదిగో పండుగ ఆచారంలో మనము పాపం చేయటానికి ప్రభు రాలేదు. ఆ పాపపు జీవితంలో మనం బ్రతకటానికి రాలేదు. ఒక ఒక యజమానుడుగా ఉన్నటువంటి ఆయన ఇదిగో ఒక దాసుడుగా ఈ లోకానికి రావటానికి కలిగిన కారణం ఏమిటంటే నిన్ను నన్ను బాగు చేయటానికి దీనుడుగా వచ్చాడండి, ఒక దరిద్రుడుగా వచ్చాడండి. ఇదిగో భయంకరమైనటువంటి ఆ పశువుల పాకలో ఇదిగో ఆయన జననము ఎంతగానో ఘోరంగా జరిగిందండి. ఎందుకొరకు ఇది ఇదంతా ఎందుకొరకునంటే మన పాపములో నుండి విడిపించటానికి ఒక రక్షకుడు నీతి సూర్యుడుగా ఆయన ఆయన మన కొరకు ఉదయించాడు. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ రక్షణ అంట ఎటువంటిది అని అంటే ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైనది. హల్లెలూయా. దేనికి మనం సంతోషించాలి? ఈ క్రిస్మస్ పండుగ రోజు మరి దేనికి సంతోషించాలి? కొత్త బట్టలు కట్టుకు కొత్త బట్టలు కట్టుకున్నామనా, లేకపోతే ఇంటికి సున్నాలు కొట్టుకున్నామనా, లేకపోతే ఫ్రెండ్స్ని పిలుచుకున్నామనా? కాదండి. ఈరోజు మనకు రక్షణ ఇవ్వటానికి ఒక రక్షకుడు నీ కొరకు ఉన్నాడని సంతోషించాలి. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్లో ఆ దేవుని యొక్క ఉద్దేశం ఏమిటో మనం తెలుసుకొనులాగున ప్రభు మనకు సహాయం చేయునుగాక. హల్లెలూయా. అందరికీ హ్యాపీ క్రిస్మస్. మరి యేసు ప్రార్థనా శిఖర పరిచర్య కృపావార్తను వింటున్నటువంటి ప్రతి వారికి కూడా wish happy merry Christmas. Hallelujah. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఇదిగోనైనా ఈ ఉదయ కాలమందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రాలు. అవును నా తండ్రి, అయ్యా మీరే నా ప్రభువా, ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి దీవించి అయ్యా నీ పుట్టుకలో ఉన్న ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి సహాయం చేయమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.